స్త్రీలలో తరచుగా అలసటగా ఉండటం, తల తిరగటం, నీరసంగా అనిపించటం, స్ట్రెస్తో బాధపడటం, విపరీతంగా కోపం రావటం ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాము. అయితే ఈ లక్షణాలను మనం తేలికగా తీసుకోకూడదు. ముఖ్యంగా నలభై ఐదు నుంచి యాభై ఐదు మధ్య ఉన్న ఆడవారిలో దీనిని మెనోపాజ్ లక్షణాలు అంటారు. హాయ్, నేను మీ doctor Ramya. Welcome to Health Talks made easy with Doctor Ramya. అయితే ఇవాల్టి వీడియోలో మనం మెనోపాజ్ యొక్క లక్షణాలను, వాటి వల్ల లోపించే న్యూట్రియంట్స్ను, మనం తీసుకోవాల్సిన ఆహార నియమాలను గురించి పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా నలభై ఐదు నుంచి యాభై ఐదు వయసు గల ఆడవారిలో నెలసరి పూర్తిగా ఆగిపోతుంది. ఆ దిశనే మనం మెనోపాజ్ ఫేజ్ అంటాము. ఇది సహజమైన మార్పే, ఎటువంటి వ్యాధి కాదు. మెనోపాజ్లో వచ్చే లక్షణాలు ఏమిటో చూసేద్దాం. అందులో మొదటిది ఈస్ట్రోజన్ అనే హార్మోన్ విపరీతంగా పడిపోతుంది. రెండవది రక్తహీనత, దీన్నే ఎనీమియా అంటారు. ఇలా బ్లడ్ లాస్ వల్ల తరచుగా నీరసంగా ఉండటం, అలసటగా అనిపించటం, ఎటువంటి పని చేయలేకపోవటం, విపరీతమైన మూడ్ స్వింగ్స్, ఇంకా స్ట్రెస్ కూడా గురవుతారు. ఇంకా మూడవది ఎముకలలో బలం తగ్గడం, కండరాల నొప్పులు, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఏర్పడుతుంది. అలానే జ్ఞాపక శక్తి కూడా తగ్గడం, చర్మం పొడిబారిపోవటం, జుట్టు రాలటం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ లక్షణాలు మనం ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. సరైన ఆహారం, మనోబలం, వ్యాయామంతో మనం ఈ లక్షణాలను సులభంగా ఎదుర్కోవచ్చు. మెనోపాజ్ సమయంలో శరీరంలో కొన్ని ముఖ్యమైన పోషకాలు లోపిస్తాయి. అందులో మొదటిది ఐరన్. ఐరన్ తక్కువ అవటం వల్ల ఎనీమియా ఏర్పడుతుంది. దీనివల్ల అలసట, తల తిరగటం, బలహీనత ఎక్కువ అవుతుంది. రెండవది కాల్షియం అండ్ వైటమిన్ డి. ఈ రెండు తక్కువ అవటం వల్ల మన ఎముకలు స్ట్రాంగ్గా ఉండవు. ఎముకలు బలహీనంగా అవటం వలన జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు కలుగుతాయి. Vitamin B twelve and protein ఈ రెండు లోపించటం వలన అలసట, నరాల బలహీనత, జ్ఞాపక శక్తి తగ్గడం జరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా శరీరంలో బాగా తగ్గుతుంది. వీటి వలన హార్మోన్ స్థిరత్వం తప్పి చర్మం పొడిబారిపోతుంది. అలానే జుట్టు కూడా ఎక్కువగా రాలిపోతుంది. కాబట్టి మెనోపాజ్ అనేది ఒక లక్షణం మాత్రమే. మనము గనక జాగ్రత్తగా నియమాలు తీసుకొని ఆహారం బాగా తీసుకున్నట్టయితే ఇది మన బాడీకి ఒక రీసెట్ బటన్.
ఎటువంటి ఆహారంలో ఈ న్యూట్రియంట్స్ అధికంగా లభిస్తాయో తెలుసుకుందాం. అందులో మొదటిది దానిమ్మ. దానిమ్మ రక్తహీనతను తగ్గించటానికి అద్భుతంగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా దానిమ్మలో ఎక్కువగా ఉంటుంది. అలానే రక్త ప్రసరణ కూడా బాగా చేస్తుంది. రెండవది ఖర్జూరం. ఖర్జూరంలో ఉండే ఐరన్ అండ్ పొటాషియం ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వటమే కాకుండా అలసటను కూడా తగ్గిస్తుంది. ఇక మూడవది మోసంబి. మోసంబిలో ఉండే వైటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచడమే కాకుండా ఎనీమియాని కూడా తగ్గిస్తుంది. అలానే చర్మం కూడా నిగనిగలాడేలా చూసుకుంటుంది. ప్రతిరోజు మీ డైట్లో నేను చెప్పిన ఫ్రూట్స్లో ఒకటి లేదా రెండు ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే మీ శరీరానికి కావాల్సిన శక్తి వస్తుంది, మీరు యవ్వనంగా కూడా ఉంటారు. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఫ్రూట్స్తో పాటు నేను చెప్పే చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే డెఫినెట్గా మీకు మెనోపాజ్లోనే కాదు, ఫార్టీ ఇయర్స్ పైబడిన ఎటువంటి ఆడవారికైనా చాలా శక్తివంతంగా అనిపిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు, శరీరం కూడా తేలిగ్గా అనిపిస్తుంది. అందులో మొదటిది, రోజు మొత్తంలో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు వాక్ చేయడానికి ట్రై చేయండి. ఇలా వాక్ చేయటం వల్ల మీకు డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, అలానే మీ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా పెరుగుతుంది. రెండవది, రోజుకి నాలుగు నుంచి ఐదు లీటర్ల వాటర్ తీసుకోవటానికి ట్రై చేయండి. ఇలా తీసుకోవటం వల్ల మీ స్కిన్ హైడ్రేటెడ్గా ఉంటుంది. మూడవది, షుగర్ అండ్ జంక్ ఫుడ్ని కుదిరినంత వరకు తగ్గించండి. వీటి వల్ల మీ షుగర్ స్పైక్ అవ్వటమే కాకుండా మీరు తేలికగా బరువు పెరుగుతారు. అలానే మీ హార్మోన్స్లో కూడా విపరీతమైన ఇంబ్యాలెన్స్ వస్తుంది. మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ప్రోటీన్ అలానే హెల్తీ ఫ్యాట్స్ ఉండేలా చూసుకోండి. ఇంకా ఐదోది, మీకోసం కొంత సమయం మీరు కేటాయించుకోవాలి. అది ఎటువంటిదైనా కానివ్వండి, దాన్నే సెల్ఫ్ కేర్ అంటారు. menopause అనేది ఒక మార్పు మాత్రమే. ఈ దశలో శరీరానికి కావాల్సినంత విశ్రాంతి ఇంకా జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులు కూడా మీ మదర్, సిస్టర్ ఇంకా వైఫ్ menopause ఫేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అలానే ప్రేమగా ఒక మాట, ఒక బౌల్ ఫ్రూట్స్ ఇవ్వండి. మీ ఇంట్లో ఆడవారు బాగుంటే కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe.